హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Jabardasth Rythu Bharosa, Rythu Bandhu, పంట పెట్టుబడి సాయం. ఇక్కడ రైతు భరోసా అన్న రైతు బంధు అన్నా కూడా ఒకటే ఉద్దేశపూర్వకమైన పథకం. రైతులకి పంట పెట్టుబడి సాయాన్ని అందించడం, ఆర్థికంగా భరోసాగా నిలవడం అనేది ఈ పథకాల యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ పథకాలకి సంబంధించిన పెట్టుబడి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని అయితే ఈ సందర్భంగా తెలియజేసింది. తెలంగాణ రాష్ట్రంలోని రైతాంగం ఖాతాలలో ఏడు వేల కోట్ల నుండి ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు నిధులు అవసరం అవుతాయనే దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇందులో నాలుగు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం సర్దుబాటు చేసింది. ఈ నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఒకటి రెండు మూడు నాలుగు ఎకరాల వరకు సర్దుబాటు అయినాయి. కాబట్టి ఈ నాలుగు ఎకరాల వరకు సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎలా జమ చేయబోతుంది, జమ అయిన వారు ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే జమ కాని వారికి నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని కూడా తెలుసుకుందాం. రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి నాలుగో విడత కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీకు సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తద్వారా ఏంటి అంటే మీకు వేటి గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనేది తెలుస్తుంది. ఈ వీడియోలో నేను రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన నాలుగు వేల కోట్ల నుండి ఐదు వేల కోట్ల రూపాయల వరకు నిధులు ఎప్పుడు జమ చేయబోతుంది, అలాగే ఈ నాలుగు లక్షల నుండి సుమారుగా ఐదు లక్షల మధ్యలో ఉన్న లబ్ధిదారుల సంఖ్యను రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ పొందుపరిచింది అనే సమాచారాన్ని కూడా చివరిలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. రైతు భరోసాకి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక అప్డేట్లోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల కోట్ల రూపాయలను సుమారుగా నాలుగు ఎకరాల రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం అనేది జమ చేయబోతుంది. ఈ నాలుగు ఎకరాల నిధులు అనేవి ప్రతి పది రోజులకి పదిహేను వందల రూ కోట్ల రూపాయల చొప్పున ఒక కుంటా నుండి ఒక ఎకరం వరకు ఒక విడత, ఒక ఎకరం నుండి రెండు ఎకరాలు, రెండు ఎకరాల నుండి మూడు ఎకరాలు, ఇలా ఈ ప్రక్రియ పది ఎకరాల వరకు సుమారుగా నలభై ఐదు రోజుల పాటు నిర్ నిర్వహించాలని ఈ ఆర్థిక శాఖకు సంబంధించిన కొంతమంది అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నివేదిక అందించినట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి ఏర్పాట్లకు మొత్తం కూడా సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తుంది అనమాట. అయితే ఈ మా సబ్ కమిటీ ఏ నివేదిక ఇచ్చింది, ఈ సబ్ కమిటీ ద్వారా ఏ ఏ ఎకరాలకి నిధులు జమ కాబోతున్నాయి అనేది కనుక చూసుకున్నట్లయితే రైతు భరోసా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అనర్హులను వేరేసేందుకు పక్కా వ్యూహంతో ముందుకెళ్తుంది. IT చెల్లింపుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, రై ప్రజాప్రతినిధులకు రైతు భరోసా అందకుండా చేసేందుకు ప్రభుత్వం విధి విధానాలు ఖరారు చేస్తుంది. బీడు భూములు, రోడ్లు, రియల్ వెంచర్లకు ఈ పథకం వర్తించకూడదని భావిస్తుంది. ఇందుకు సంబంధించిన సర్వే పది రోజులలో పూర్తి కానున్నట్లు తెలుస్తుంది అనే సమాచారానికి సంబంధించి ఒక అప్డేట్ని చూసుకోవచ్చు. అయితే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు భరోసాకి సంబంధించిన సర్వే పూర్తి చేసిన సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికను సమర్పించింది. ఆ నివేదికపై ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అసెంబ్లీలలో చర్చించడానికి ఆ మొత్తాన్ని కూడా ఒక నోట్గా రూపొందించి అసెంబ్లీలో ఇచ్చే ప్రతిపక్ష నాయకుల సలహాలు, అఖిలపక్ష నాయకుల సలహాలు, మంత్రివర్గం యొక్క సలహాలను జోడించి తుది ఉత్తర్వులను బిల్ పాస్ చేసే విధంగా చేయాలి అనే నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల ప్రత్యేక అసెంబ్లీ సమావేశాల అనంతరం నిధులను ఇప్పుడు ఏవైతే నాలుగు వేల కోట్ల రూపాయల సర్దుబాటుకు సంబంధించి ఉన్నాయో వాటిని విడుదల చేయాలని ఆలోచన చేస్తుంది. ఇటు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో నాలుగో విడత నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తాజాగా ఒక ప్రకటన చేశారు. తెలంగాణ రాష్ట్రంలో పదమూడు వేల కోట్ల రూపాయల రుణమాఫీకి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి దీనికి సంబంధించిన నిధులు ఇందిరమ్మ ఇండ్ల పథకం, అలాగే ఆరో తారీఖున ఇప్పటికే మనకి ఇంటింటి సర్వే ప్రారంభమైంది. ఈ సర్వే అనంతరం రాష్ట్రంలో ఆ పథకానికి సంబంధించిన నాలుగో విడత నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధపడుతున్నామని చెప్పేసి కూడా తెలియజేయడానికి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ డిసెంబర్ లోపు తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన నిధులు, రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేవి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. సో ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్. ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు జరిగితేనే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకు సంబంధించిన నిధులు జమ కావడానికి ఆస్కారాలు ఉన్నాయి. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.